Hi viewers, వెనకాల అటాచ్ చేసే ఫొటోస్లో బ్రహ్మాజీ Konda Surekha గారికి సంబంధించి ఆమె మాట్లాడిన దాన్ని ట్యాగ్ చేస్తూ, లేదా దాన్ని షేర్ చేస్తూ, లేదా రీట్వీట్ చేస్తూ, ఓ సమంత నా చేత విడాకులు తీసుకున్నానని చెప్పేసి మీకు చెప్పాలా మేడం అన్నట్టుగా పెట్టాడు. అది ఏంటంటే నేను ఎండింగ్లో అటాచ్ చేస్తాను చూడండి, ఆమె ఏమంది ఏంటని. ఇక దానికన్నా ఒకటి పెట్టాడు, వాడి ఫోటో ప్రభాస్ది. చెప్పా కదా, మన దగ్గర కూడా పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టేవాళ్ళు చాలామంది సరిగ్గా వాడి పేరు ఉండదు, వాడి ఫోటో ఉండదు. ఏందిరా అంటే పచ్చి బూతులు పెడతారనమాట కొంతమంది. వాళ్ళు ఎక్కువగా పార్టీలు, రాజకీయ పార్టీల వాళ్ళు, ఆ మత పిచ్చి వాళ్ళు ఉన్నట్టు. ఇక్కడ వచ్చేసి రాజకీయ పార్టీ వాడు వాడేవాడు. దాన్ని ఇంకా బ్రహ్మాజీ ఏమన్నాడు, ఒరే నాయన నువ్వు మమ్మల్ని తిట్టాలంటే ఫస్ట్ ఫోటో వచ్చేసి నీ ఫోటో పెట్టుకోరా బాబు, అది పెట్టి అప్పుడు నన్ను తిట్టు. ఎందుకంటే అక్కడ ప్రభాస్ ఉన్నాడు రా, ప్రభాస్ ఫోటో పెట్టుకొని నువ్వు నన్ను తిడుతుంటే, మమ్మల్ని తిడుతుంటే అది ప్రభాస్ అబ్బాయిని ఫీల్ అవుతారు అని చెప్పి మిమ్మల్ని అడిగానని చెప్పని చెప్పేసి అన్నాడు. అంటే ఇప్పుడు ఇది ఎందుకు పెట్టాను, అతను అడిగి చాలా కరెక్ట్గా అడిగాడు. ఈమె ఆల్రెడీ క్షమాపణ చెప్పిందని చాలామంది రాసుకుంటుంది. నేను చెప్పాను క్షమాపణ చెప్పలేదే బాబు, తాను అన్నటువంటి మాటలు వెనక్కి తీసుకున్నానని చెప్పింది అంతే తప్ప ఏ ఒక్కరు కూడా కాంగ్రెస్ నుంచి సమంతకు కానీ అక్కినేని ఫ్యామిలీకి క్షమాపణ చెప్పలేదని చెప్పాను నేను. కాబట్టి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. ఎగాని మరలా ఆమె ఏమంటుంది, మరి ఎందుకు ఆ మొండిగా ఉంటుందో, లేదన్నప్పుడు ఎందుకు అయిపోయేదాన్ని మళ్ళీ లాగుతుందో, లేదా ఎవరన్నా ఎదుటో లేదన్నా వచ్చి అడిగితే టాపిక్ అయిపోయింది వదిలేంటారు బాబు అనకుండా మరలా అంటుందో, లేదా ఆమె వెనక్కి తీసుకుంటున్నా నా మాటను అనటానికి ముందు అది పెట్టిందో. బట్ నాకు అలా అనిపించలే. ఆమె ఒకటే మాట కట్టుబడి ఉంది, నేను కేటీఆర్ అనగా వదలను అంటుంది. అలా అంటూనే మరల ఇప్పుడు ఏమంటుంది, కేటీఆర్ వల్లే విడాకులు తీసుకున్నారండి వాళ్ళు, మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, ప్రూఫ్లు ఎవరిని ఎలా మాట్లాడతాను, క్రాస్ చెక్ ఎలా మాట్లాడతాను. సరే సమంత నాకు విడాకులు తీసుకున్నారు కదా, వాళ్ళు ఎందుకు విడాకులు తీసుకున్నారు, సమంత చెప్పిందా, Naga Chaitanya చెప్పింది? చెప్పలేదు, వాళ్ళు చెప్పలేరు. ఎందుకంటే కేటీఆర్ వల్ల అదంతా నాకు తెలుసండి, త్వరలో అన్ని బయట పెడుతుంది చెప్పేసి మరలా అంటుంది. అంటే ఇప్పుడు సమంత చెప్పాలా ఎందుకు విడాకులు తీసుకుందో, Naga Chaitanya చెప్పాలి ఎందుకు విడాకులు తీసుకుందో? అలా చెప్పకపోతే ఇక ఎవరికి నచ్చింది వాళ్ళు ఫ్రేమ్ చేసుకుని అనేయచ్చా? అంటే ఇప్పుడు సమంత ముందు అతి పెద్ద బాధ్యత పెట్టింది ఇప్పుడు ఈమె, లేదు అక్కినేని ఫ్యామిలీ ముందు అతి పెద్ద బాధ్యత పెట్టింది ఈమె. ముందు మీరు విడాకులు ఎందుకు ఇచ్చారో మరి చెప్పండి. అండ్ ఈరోజు చెప్తా కదా, పొలిటికల్గా కొంతమంది ఎలాగన్నారంటే, ఒక నాయకుడు ఏదో ధర్నాను దీక్ష చేస్తున్నాడు, ఈలోపు ఒకడు వస్తాడు, పెట్రోల్ పోసుకుంటాడు, తగలబెట్టుకుంటానంటాడు. ఏందిరా అంటే బానిస, అక్కడ కూర్చున్న నాయకుడు మావోడు, ఆయన కోసం చనిపోతా అంటాడు. ఇట్లాంటి ఎర్రి బాగులోళ్ళు, ఆడోళ్ళు, మొగలు కుప్పలు కుప్పలు ఉన్నారు అయ్యా.
చదువుకున్నాడు, డబ్బు ఉన్నాడు, బిందాస్గా ఉంటున్నాడు. ఇట్లాంటి మూర్ఖులు మాత్రం ఇట్లా చేస్తూ ఉన్నారు. స్మార్ట్ ఫోన్ ఇప్పుడు ప్రతి ఒక్కడి దగ్గర ఉన్నాయి కదా, అడ్డదిడ్డంగా పనికి మళ్ళీ తనంగా తిడుతూనే ఉన్నారు. ఏ రకంగా తప్పు చేసిన వాళ్ళు క్వశ్చన్ చేసినా, పద్ధతిగా మాట్లాడినా గలీజ్గా. ఇందులో వైసీపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు పోటీ పడతారు అనుకున్నా, అబ్బో కాంగ్రెస్ వాళ్ళు కూడా కొంచెం గట్టిగానే ఉన్నారు. ఏ మాటకు ఆ మాట. టీడీపీని కొంతమంది చూసినా బాబు వాళ్ళు కూడా తక్కువ కదా, అంటే అన్ని పార్టీలలో ఉన్నారు. ఇక నార్త్ ఇండియా బీజేపీ అయితే అబ్బో ఘోరం వాళ్ళదైతే మాత్రం. సో విషయం ఏంటి, అన్ని రాజకీయ పార్టీలు భ్రష్టు పెట్టి ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి స్క్రాప్ ఆ బానిసలు బోల్డ్ అంతమంది అట్లా.
పోనీ సరే, నేను చెప్పింది తప్పే. మరి ఇప్పటి వరకు నాగ చైతన్యకి సమంతకి ఎందుకు విడాకులైనవి అన్న విషయం ప్రపంచానికి తెలుసా? తెలియదు కదా. ఏమన్నా నాగార్జున సైడ్ నుంచి ఫ్యామిలీ నుంచి ఏమన్నా చెప్పారా? ఆ అమ్మాయి చెప్పుకోలేదు కదా ఈ విషయం. ఆ అమ్మాయి చెప్పుకుంటుందా? చెప్పుకోలేదు. మాకు ఇంటర్నల్గా ఇచ్చిన తెలిసిన సమాచారం ఇండస్ట్రీ నుంచి. ఈ రోజు నాకు మా కోపం వచ్చింది, మాట్లాడాల్సి వచ్చింది, మాట్లాడేసిన. మాట్లాడతాను నేను, వాస్తవాలు మాట్లాడతాను. మీకు తెలుసు నాకు ఏదున్నా కూడా దాపరికం ఉండదు, మాట్లాడతాను. ఇక ముందు కూడా మాట్లాడతాను. కేటీఆర్ ఇదే చెప్తా ఉన్నా, ఈ రోజు నుంచి నువ్వు జిల్లాలలో తిరగవు, నువ్వు హైదరాబాద్లో తిరగవు, నువ్వు ఇంట్లో నుంచి బయటికి రావు, నువ్వు ఇప్పటి.